ఎర్రచందనం ఫామ్ ల్యాండ్ మీదే ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి? అసలు మినిమం ఇక్కడ ఎందుకు ఎంతలో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు?
ఇక్కడ మనకేంటంటే సార్, ఎర్రచందనం ఫామ్ ల్యాండ్ మీద ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే, ఎర్రచందనం ఫామ్ ల్యాండ్ మీద తక్కువ పెట్టుబడి ఉంది కాబట్టి పిల్లల ఫ్యూచర్కి అనేది చాలా పెద్ద అమౌంట్ వస్తుంది కాబట్టి అందరూ కూడా ఎర్రచందనం మీద పెట్టుబడి పెడతామనే ఆలోచన వచ్చింది. టోటల్గా మెయిన్ పాయింట్ ఏంటంటే, ఎర్రచందనం లీగలైజ్ అయిన తర్వాత మధ్యతరగతి వ్యక్తి దగ్గర నుంచి పెద్దవాళ్ళందరూ కూడా దీని మీద ఎవరి స్థాయికి పడ్డట్టు వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. ఇక్కడ మనకు గజం 661 రూపాయి కాబట్టి 25 సెంట్లు కొనుక్కోవచ్చు, 50 సెంట్లు కొనుక్కోవచ్చు, 100 సెంట్లు కూడా కొనుక్కోవచ్చు. 100 సెంట్లు అంటే ఒక ఎకరం వచ్చేసి ఒక 32 లక్షలు అవుతుంది. మనకు ఆ రేట్లో ఎక్కడ కూడా ఎకరం 32 లక్షలకు లేదు. ఫ్యూచర్లో 12 సంవత్సరాలు ఒక 32 లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేసి కూర్చుంటే మనకి ఆ చెట్ల మీద అనేది ఇంచుమించు ఒక 6-7 కోట్లు అనేది ఆదాయం వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎర్రచందనం మీద పెట్టుబడి పెట్టడానికి మధ్యతరగతి వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్ పెడుతున్నారండి. దానికి తగ్గ విధంగానే మా కంపెనీ కూడా ఈరోజు చూస్తున్నారు మీరు, 3 సంవత్సరాల వెంచర్లో ఉన్నాం మనం. కాపలా వాళ్ళు ఇందాక చెప్పాను మీకు నేను, కాపలా వాళ్ళు కంపల్సరీ ఉంటారు. చుట్టాపలా ఫెన్సింగ్ ఉంటుంది. వాటర్ ఫెసిలిటీ అనేది, వాటర్ సోర్స్ అనేది బ్రహ్మాండంగా వస్తుంటుంది. మెయింటెనెన్స్ అంతా డ్రిప్ సిస్టమ్ కానీ వాటర్ సోర్స్ కానీ బ్రహ్మాండంగా వస్తుంటుంది. ఈ మెయింటెనెన్స్ ఇంత అందంగా చేయబట్టే ఈ చెట్లు ఇంత అందంగా పెరగడం జరిగిందనేదండి. యాసంకాలంలో కూడా ఆ బోర్ అనేది బ్రహ్మాండంగా రావడం జరుగుతుంది. అంటే ఎర్రచందనానికి ఎక్కువ వాటర్ అవసరం లేదు, కానీ దానికి తగ్గ వాటర్ అనేది ఇక్కడ ఉంది కాబట్టి ఈ చెట్లు ఇంత అందంగా పెరగడానికి కారణం అండి. అందుకే ప్రతి ఒక్కళ్ళు కూడా మా కంపెనీలో అన్ని వెంచర్లు చూసినా కానీ మా కంపెనీలోకి వచ్చి మా కంపెనీలో ఉన్న ప్లాట్ల మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతుంది అనమాట. అంటే వాళ్ళకి ఒక నమ్మకం, 100% నారాయణ రెడ్డి గారు రిటర్న్స్ ఇస్తాడనే ఒక నమ్మకంతోనే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాడు సార్. ఆ నమ్మకం
లో ఇన్వెస్ట్ చేసుకుని బాగా హై రిటర్న్స్ తీసుకోవటం.
100%.
అయితే ఇక్కడ మినిమం ఇన్వెస్ట్మెంట్ ఎంత సార్? ఎంత ల్యాండ్ కొనుక్కోవచ్చు?
మనం ఇక్కడ ఏంటంటే సార్, స్టార్టింగ్ వచ్చేసి 1210 గజాలు సార్. గజం వచ్చేసి ఇందాక చెప్పాము 661 రూపాయి. అంటే 25 సెంట్లు 10 గుంటలు, దాంట్లో 100 ఎర్రచందనం చెట్లు వస్తాయి. ఆ 100 ఎర్రచందనం చెట్ల మీద మనం ఒక 8 లక్షల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఒక 12 to 15 years లోపు ఒక 1.5 CR అనేది కస్టమర్కి గ్యారంటీలో గ్యారంటీగా వస్తుంది. నేను చెప్పేది చాలా మినిమం రేట్ అండి. ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ లెక్కల ప్రకారం కూడా చెప్పట్లేదు నేను, మినిమంలో చాలా తక్కువలో తక్కువ చెప్తున్నాను. మా చైర్మన్ గారి విధానం కూడా తక్కువ చెప్పి ఎక్కువ ఇవ్వాలనే పద్ధతిలోనే మేము వెళ్తున్నాం కాబట్టి ఒక 8 లక్షలు పెట్టుబడి పెడితే మనకి యావరేజ్న ఒక 1.5 కోటి అనేది 100% కస్టమర్స్కి రిటర్న్స్ వస్తాయి. ప్లస్ ల్యాండ్ అనేది ఒక బోనస్గా కస్టమర్ మిగిలిపోయింది. అప్పటికి ల్యాండ్ వాల్యూ కూడా విపరీతంగా పెరగడం కోసం కనిగిరి ఏరియాలో డెవలప్మెంట్స్ కూడా బాగా వచ్చినాయి.